ఈవేళ భారతదేశం నుంచి హిందువులందరూ వెళ్ళిపోతుంటే ఈవేళ బీజేపీ గవర్నమెంట్ రూల్ చేస్తుంది భారతదేశంలో. హిందువులందరూ భారతదేశం వెళ్ళిపోతుంటే వచ్చే 5 ఏళ్ళు కూడా మేమే రూల్ చేస్తాం 400 ఎంపీ సీట్తో అని నరేంద్ర మోడీ గారు అంటారా? That is your will power, your capability. ఇక్కడ ఎవరిని ఎవడు పంపేది లేదు, సాగనంపలేదు. This is the land belongs to each and every one. Hindu, Muslim, Christian, whatever it may be. విభిన్న జాతులతో విభిన్న మతాలతో కూడుకున్న భారతదేశం. That is Bharat Mata, this is Bharat. కాబట్టి దయించి మీరు any fundamentalist, maybe is Muslim, may is Christian or Hindu, any fundamentalist మనం ఖండించాల్సిందే, మత పిచ్చోళ్ళని ఖండించాల్సిందే. ఖండించకపోతే మనం ఆత్మహత్య చేసుకుంటున్నాం. అందుకని మన సారి క్లైమాక్స్లో చెప్పినట్టు ఇది మత పిచ్చి ఉండకూడదని చెప్పడం కోసం ఈ సినిమా తీసిన గూడూరు నారాయణ రెడ్డి వాళ్ళు చెప్పారు. కాబట్టి మత పిచ్చొద్దు, మనం కూడా అంత తీవ్రవాదంగా ఆ యాంగిల్లో పోవద్దు. హిందూ ముస్లిం భాయ్ భాయ్, all over India Bhai Bhai, make it please, my humble request. రండి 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 రండి.
ఒక్క నిమిషం అన్న, ముస్లిమ్స్ ఇప్పుడు ఇండియాలో ఉన్న ముస్లిమ్స్ అంతా.